వీళ్ళ లెజిస్లేటివ్ కౌన్సిల్ మీటింగ్ పక్కనే ఉన్న ఎల్లా హోటల్లో జరిగింది. వీళ్ళ అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత లెజిస్లేటివ్ ఒక వాళ్ళ సభ్యుని ఎన్నుకోవాలి కాబట్టి ఎన్నుకున్న టైంలో ఆయన వచ్చి మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వచ్చి యూనివర్సిటీ చెట్ల కింద కూర్చుంటాడు. మీడియా వాళ్ళు అడుగుతారు, సార్ మీరు అక్కడ వదిలిపెట్టి ఇక్కడ ఎందుకు కూర్చుంటే, నేను ఇక్కడ చదివినా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణము, మస్తు జింకలు పక్షులు ఇవన్నీ ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నా అని చెప్పేసి అంటాడు ఆయన. ఆ రోజు అది గుర్తొచ్చింది. ఆయన ఎమ్మటే ఉప ముఖ్యమంత్రి కాగానే అవన్నీ మర్చిపోయి రేవంత్ రెడ్డి గారికి అడుగులకు మడుగొత్తల మడుగులొత్తనికి కాంగ్రెస్ పార్టీలో ఒక టీం, ఒక కోటరీ జమ అయ్యి ఈరోజు ఈ చెట్లను మొత్తం కూడా డిస్ట్రాయ్ చేసింది. నేనేమంటే కేవలం ఇది పదవుల కోసం జరిగిన పందేలలో జరుగుతున్నటువంటి ఈ మాటలు కాదు, హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఒక స్కామ్ జరగబోతుంది. కాంగ్రెస్ ఈ తెలంగాణ కాంగ్రెస్ ఒక స్కామ్ కొడగట్టింది ఈ యూనివర్సిటీ భూములు అమ్మడంతో. ఎందుకంటే రెండు వేల ఇరవైలో అదే రెండు వేల ఇరవైలో నియోపోలిస్లో అమ్మినటువంటి భూముల వాల్యూ వంద కోట్లకు ఎకరా పోతుంది.
యూనివర్సిటీ కాదు ప్రభుత్వం అంటున్నారు భూములు.
నియోపోలిస్ కోకాపేట దగ్గరది. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాదు చాలా ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. దీని భూమిని డెబ్బై ఐదు కోట్లకు ఎకరా చొప్పున టీజీఐఐసీ కట్టబెడుతూ ఒక నోటీస్ రిలీజ్ చేస్తారు డెబ్బై ఐదు కోట్లకు. అంటే నాకు తెలిసి ఇక్కడ సుమారు ఒక ముప్పై నుంచి నలభై కోట్ల రూపాయలు పర్ ఎకర్ చొప్పున ఒక స్కామ్ జరగబోతుంది. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాటా షేర్ అందరికీ ఉంది. ఈ కింద రేవంత్ రెడ్డి నుంచి మొదలు పెడితే పైన రాహుల్ గాంధీ దాకా అందరికీ ఉంది అనేది మా వాదన. రెండో విషయము, వీళ్ళు ఏదైతే చెట్లు లేవు అక్కడ ఏం లేవు అని చెప్తే హైకోర్టు నుంచి వచ్చిన రిజిస్ట్రార్ గారు చూసి ఆయన వస్తే కూడా ఆయన మిస్లీడ్ చేయడానికి తెలంగాణ పోలీస్ అక్కడ చాలా ప్లాన్ చేసింది. సార్ ఇక్కడే సార్ ఒక వంద ఎకరాలు మేము క్లీన్ చేసినాం సార్ అని చూపించారు. అక్కడ ఉన్న విద్యార్థులు పోలీసులు చేయించుకొని సార్ అక్కడ ఉన్నాయి చూపిస్తాం పదా అని చెప్తే విద్యార్థులను తీసుకుపోయి చూసిన తర్వాత ఆయన పర్సనల్గా పోలీసులు అందరూ అక్కడ చెల్లగొట్టి చాలా సీరియస్ అయిన మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పి ఆయన చూసి అక్కడ చెట్లు చెరువులు, మీకు ఆ వీడియోస్ పంపిస్తారు చూడండి సార్, చెరువులు అక్కడ పెద్ద పెద్ద నీమ్ ట్రీస్, ఈ రాష్ట్ర వృక్షమైన జమ్మి చెట్టు లాంటి చెట్లను కూడా మొత్తం చంపేస్తే మొత్తం నరికేసి తర్వాత చాలా చెట్లను అక్కడి నుంచి డంప్ చేసుకుపోయిన ఏదైతే ట్రక్కులలో తీసుకెళ్లడం జరిగింది, నరికినటువంటి మొద్దులను అన్నింటిలో ట్రక్కులో తీసుకుపోవడం జరిగింది. సుమారుగా మూడు వందల ఎకరాలు ఆల్మోస్ట్ వాళ్ళు క్లీన్ చేశారు సార్. అక్కడ ఉన్నటువంటి జేసీబీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు సార్ మాకు నరుకుతున్న టైంలో ఆ పక్షులు అవన్నీ మొత్తుకుంటా ఉంటే మాకు బాధ అనిపించింది, కానీ ఏం చేస్తాం సార్, మా పైనుంచి మాలిక్ మా మాలిక్ వచ్చేసి మీరు ఇది చేయాలి అని చెప్పి కాబట్టి తప్పని పరిస్థితిలో జీతం కోసం మేము చేయాల్సి వచ్చింది తప్ప మా మనసు ఒప్పుకోవాలి అని చెప్పిన జేసీబీ డ్రైవర్లు సార్. నెక్స్ట్ డే ఆయన నాలుగు జేసీబీలు పెట్టలేవు వాటిని క్లీన్ చేయడానికి. ఆ వ్యక్తిని కూడా పట్టుకొద్దాం ఓ రోజు ఇక్కడ డిబేట్ ఆయన చెప్తారు మీకు సార్.
తప్పకుండా తప్పకుండా.
తర్వాత
మీరు మీరు నాకు మహేష్ గారు ఒక వీడియో పంపించారు. ఈ వీడియోలో ఒక జింకను కొంతమంది సెక్యూరిటీ గార్డ్స్, కొంతమంది విద్యార్థుల, మరి వీళ్ళు ఎవరో తెలియదు ఇంకా.
రైట్ విద్యార్థులే సార్
సో వీళ్ళు కొంతమంది దాన్ని పట్టుకొని వెళ్తున్నారు, అంటే మోసుకుంటూ వెళ్తున్నారు.
వెళ్తున్నారు.
ఏ ఇది సోషల్ మీడియాలో కూడా ఈ వీడియో వైరల్ అవుతుంది.
నిజం నిజం అది నిజం అది నిజం నిజం మా ఠాగూర్
ఇది నిజం యూనివర్సిటీకి సంబంధించినటువంటి, ఎందుకంటే కొంతమంది ఇది ఎక్కడో వేరే రాష్ట్రంలో రాజస్థాన్లో అక్కడెక్కడ వీడియోలు తీసుకొచ్చి వైరల్ చేస్తున్నారు, ఎక్కడ ఏ జంతురాశికి ఏం కావాలి అని చెప్పేసి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
నో నేను నేను విట్నెస్ సార్, నేను నేను విట్నెస్ నేను విట్నెస్ దానికి నేనే విట్నెస్. నా యూనివర్సిటీ జరిగింది, ఠాగూర్ హాస్టల్ వెనుకనే జరిగింది. అక్కడ చెట్లు నరికిన కారణంగా ఈ జింకలన్నిటి కూడా బయటికి వచ్చేసారు.
ఈ జింక పరిస్థితి ఏంటి ఇప్పుడు? మోసుకొని వెళ్తు
చనిపోయింది సార్, ఆ జింక చనిపోయింది, రిపోర్ట్ అయింది.
ఏది తెలంగాణ సంబంధించిన ఫారెస్ట్ ఆఫీసర్ రిపోర్ట్ అయింది.
ఈ జింక చనిపోయింది అంటున్నారా?
ఆ జింక చనిపోయింది. ఆ జింకను ఏమైందంటే ఫస్ట్ అక్కడ కుక్కలు పట్టిన తర్వాత అడవి నుంచి బయటకు వచ్చింది, కుక్కలు అటాక్ చేసినాయి. పట్టిన తర్వాత దాన్ని హాస్పిటల్ తీసుకెళ్లే క్రమంలోనే చనిపోయింది, రిపోర్ట్ అయింది, అది రిపోర్టెడ్. ఆ తర్వాత ఇంకొక జింక కూడా భయానికి ఆ గోడ దునికిపోయి బయటికి వెళ్ళిపోయి జనావాసాల్లోకి వెళ్ళిపోయి, ఎక్కడంటే gachibowli నుంచి ముందుకు పోతే ఆ ఏదైతే నల్లగండ్ల గోపన్పల్లి ఏరియాలో ఎన్టీఆర్ నగర్ ఉంటుంది, ఎన్టీఆర్ నగర్లో ఒకరింటికి వెళ్ళిపోయింది. అది గోడ దొరికితే దాని కొమ్ము కూడా ఇరిగిపోయింది. దాన్ని మేము కంప్లైంట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి కంటెస్టెడ్ ఎమ్మెల్యే రవికుమార్ యాదవ్ రావడం జరిగింది. మేమంతా
సో బయట ఒక జింక గడ్డి తింటుంది, ఈ జింక అదేనా మీరు చూపించింది?
అది అది యూనివర్సిటీ లోపల వేరే జింక, తర్వాత ఇంకో రెండు జింకలు కూడా ఉన్నాయి ఆ మీకు పంపించిన విజువల్.
ఓకే.
తర్వాత ఏ జింక అయితే బయటికి వెళ్ళిందో ఆ జింకను కూడా మేము ఫారెస్ట్ ఆఫీసర్స్ పిలిపించినాము. ఫారెస్ట్ ఆఫీసర్స్ వచ్చారు, వెటర్నరీ డాక్టర్ వచ్చి, ఆ తర్వాత యానిమల్ వారియర్స్ వచ్చి
సో ఇక్కడ కూడా విద్యార్థులు ఇన్వాల్వ్ అవుతున్నారు తప్ప వీటిని కేర్ చేసుకోవడానికి మళ్ళీ అధికారులు కానీ ఎవరు లేరు.
లేదు లేరు. ఆ తర్వాత విషయం ఒక్క నిమిషం నేను కంక్లూడ్ చేస్తాను. ఆ హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఉదయం రాత్రి చెట్లు నరికినావు, వాటి ఆవాసాలు కోల్పోయి రోడ్ల మీదకి వచ్చినాయి. తర్వాత క్యాంపస్ బయటకు వస్తే కుక్కలు పడుతున్నాయి. ఇప్పుడు ఏం చేసినంటే కుక్కలు పట్టుకోవడానికి వ్యాన్ పంపిండు. ఇప్పుడు జింక అక్కడిది కానప్పుడు కుక్కలు పట్టుకోవడానికి వ్యాన్ ఎట్లా పంపుతుంది హెచ్ఎం జిహెచ్ఎంసీ? అది ఏమంటే కుక్కలు పట్టుకోవడానికి వ్యాన్ వచ్చింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితి. ఈరోజు జింకల పరిస్థితి అదే విధంగా ఉంది. చాలా వీళ్ళు రాప్టైల్స్, ఫానా, ఫోనా, తర్వాత టాటాయిస్, రకరకాల సంబంధించినటువంటి పక్షులు, వాటికి ఆవాసం లేదు సార్. హార్ట్ బ్రేకింగ్. మీరు మార్నింగ్ టైంలో ఒకవేళ వెళ్ళి చూస్తే, సన్ రైజ్ కంటే ముందు వెళ్ళి చూస్తే ఆ పక్షులు ఎక్కడ వాలాలో అర్థం కాక ఆ మట్టిలో వాలుతున్నాయి, నెమళ్ళు ఎక్కడ తిరగాలో అర్థం కాక ఆ మట్టిలో పురుగులు ఏరుకొని తింటున్నాయి సార్. ఇంత దారుణమైన పరిస్థితి. ఈ జింకలు కూడా అక్కడి నుంచి భయంతో వాళ్ళు చెప్తున్నారు, వెటర్నరీ ఆఫీసర్ చెప్తున్నారు సార్ అది భయపడుతుంది మనిషిని చూస్తే, దానికి హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు పక్కకి వెళ్ళండి అని చెప్పేసి మొత్తం గ్రీన్ మ్యాట్ వేసి దాన్ని కవర్ చేసారు. ఈరోజు గ్రీన్ నేచర్ను వీళ్ళు డిస్ట్రాయ్ చేశారు. వీళ్ళు గ్రీన్ నేచర్ను డిస్ట్రాయ్ చేశారు. వీళ్ళు అంటారు కదా తుప్పలు తీసేసినామని చెప్పేసి. సార్ మనం రీప్లాంటేషన్ చేస్తే చెట్లను విడివిడి ప్లేస్లో మనం ప్లాంటింగ్ చేయగలుగుతాం, కానీ ఒక ఫారెస్ట్ లాగా థిక్ ఫారెస్ట్ లాగా మనం కన్వర్ట్ చేయలేము.
చేయలేం.
ఎందుకంటే న్యాచురల్గానే ఫామ్ అవుతాయి.
అవును,
మీరు థౌజండ్స్ ఆఫ్ రాక్స్ ఉంటాయి, mushroom rock natural forming rocks, archaeology of India దాన్ని గుర్తించింది, దాన్ని కూడా వీళ్ళు డిస్ట్రాయ్ చేసే పరిస్థితి క్యాంపస్ లోపల.
బట్ వాళ్ళు అంటున్నారు రాక్స్ నేను డిస్టర్బ్ చేయట్లేదు, లేక్స్ నేను డిస్టర్బ్ చేయట్లేదు అంటున్నారు.
నేనేమంటా సార్, సార్ చెట్టును ఈరోజు సార్ వోల్ట్ యాక్ట్ ప్రకారం చెట్టును నరకాలంటే పర్మిషన్ తీసుకోవాలి.
లేదా నివేదికలో నివేదికలో చెప్పడం జరిగింది.
వీళ్ళు ఎవరు పర్మిషన్ తీసుకొని చెట్టు నరికింది సార్?
ఒక్క నిమిషం, రామ్ రామ్ గారు ఏమంటున్నారు?
నివేదికలో చెప్పడం జరిగింది, దాని ఎఫ్టిఎల్ లైన్ కూడా క్రాస్ చేసిండ్రు అనేది.
రైట్,
ఈడ ప్రాథమికంగా దీనిలో ఎనిమిది ఎనిమిది వాటర్ బాడీస్ ఉన్నాయి. ఒకటి బర్లకుంట, రామన్నకుంట, ఎడవానికుంట, పికాక్ లేకు, గండ్ల Gundlakunta, Gannerukunta, Chilakalakunta, T C S energy park lake.
Gundlakunta Nallagandla వచ్చింది.
అవును.
ఇవన్నిటికీ గతంలో ఉన్న ప్రభుత్వం ఐడీస్ ఇచ్చింది. ఉన్నత ఉన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఐడీస్, దాని ఎఫ్టిఎల్ లిమిట్స్, అదే విధంగా దాని బౌండరీస్ ఫిక్స్ చేసి కెడస్ట్రల్ మ్యాప్ ఇచ్చి దాన్ని రక్షి రక్షించే ప్రయత్నంలో భాగంగా అవి దాని వీటికి సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసి.
సో ఇప్పుడు ఎఫ్టిఎల్ బార్డర్స్ కూడా కొట్టేశారా?
అయితే ఈ ఈ ఎఫ్టిఎల్ ఈ
మీకు పంపించిన విజువల్స్లో ఉంటాయి చూడండి సార్.
బార్డర్స్
ఎఫ్టిఎల్
ఎఫ్టీఎల్ బార్డర్స్ కొట్టేసిర్రు.
ఏముంటాయండి బిల్డింగ్ల?
ఆ తర్వాత దాని నుంచి ఇప్పుడు వీళ్ళు నెక్స్ట్ ఆడ కన్స్ట్రక్షన్ చేస్తే సీపేజ్ పెట్టడం కోసం పైప్స్ కూడా పట్టుకొచ్చి పెట్టిరు ఆడ ఇమీడియట్లీ. అసలు with in fraction of fifteen days లోపల, with in right with in fifteen days లోపలనే వీళ్ళు ఇంత
F T L border breach అయిందనే విషయాన్ని registrar గారు కూడా చూసారు. ఎఫ్టిఎల్ బార్డర్ బ్రీచ్ అయింది
Then then the HYDRAA should involve, then the HYDRAA should involve.
of course sir, but HYDRAA is a puppet of
sir. నేను
వా- వాళ్ళు
Revanth Reddy.
నేను చెప్పేది
నేను చెప్
వాళ్ళు రారు.
ఏంటంటే హైడ్రా హై ఇవన్నీ హెచ్ఎండిఏలో నోటిఫై చేయబడ్డ లేక్స్.
అవును అవును అవును.
హైడ్రా ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేదని జగమెరిగిన సత్యం.
కరెక్ట్.
ఇప్పుడు
ఎందుకు ఎందుకైతారండి వాళ్ళు, ఎందుకు వస్తారు, రారు.
ఒక్క నిమిషం,
అంటే హైడ్రా చట్టం వర్తించదా? ఈ లేక్స్ కు మాత్రం వర్తించదా?
లేదు లేదు,
ఈ ఎనిమిది ఎనిమిది వాటర్ బాడీస్ కు వర్తించదేమో హైడ్రా చట్టం.
అంటే ఒక అఫ్కోర్స్ అంటే హెచ్ఎండిఏ పరిధిలో ఉంటే ఖచ్చితంగా హైడ్రా should take care రా,
అంతే కదా.
ఇప్పుడు
ఒక district judge స్థాయి అధికారి ఒక జ్యుడిషియల్ ఒక జ్యుడిషియల్ నోటీస్ కు పోయినది.
should take action, right?
ఇప్పుడు మనం అందరం చెప్తలేం కదా, మనం ఎంత మొత్తం యావత్ తెలంగాణ గొంతెత్తి ఘోషించినా కానీ లేలే లేలే దానిలో దానిలో వన్యప్రాణులే లేవన్నారు, వన్యప్రాణులే లేవన్నారు.
నైన్టీన్ ఎయిటీ
అదే విధంగా
ఒక్క నిమిషం
సిక్స్లో ప్రొఫెసర్
ఎన్విరాన్మెంటే లేదన్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
శేషగిరిరావు గారు
సో ప్రతిపక్షం ప్రతిపక్షం ఏది క్రియేట్ చేసింది కాదు ఇది. సో ప్రతిపక్షానికి ఆయుధంగా మారితే సెకండరీ థింగ్, బట్ ఇది విద్యార్థులు లేవనెత్తినటువంటి అంశం. మీ పక్కనే విద్యార్థి నాయకులు ఉన్నారు. సో అక్కడ ఒక జింక చనిపోయిందని కూడా ఆయన చెప్తున్నారు. సో దానికి సంబంధించి అధికారులు కూడా పూర్తి విషయాలు బయటికి తీసుకురావాలి. సో what happened, ఈ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి వీడియో ఈరోజు మీరు పంపించారా వీడియో?
ఒకటి చనిపోయింది, ఇంకోటి హాస్పిటల్ తీసుకెళ్ళారు. రెండు జింకలు.
సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం దానికి ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డిబేట్ చూస్తున్న వాళ్ళు అండ్ మృత్యుంజయ్ గారు
ఫేక్ వీడియో వాళ్ళ దౌర్భాగ్యం వాళ్ళది.
మీరు మహేష్
దీనిపైన మీరు రెస్పాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. బిఫోర్ that Gautam Prasad గారు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు హెచ్సియు భూముల విషయంలో నేను ఇందాక మృత్యుంజయ సార్ మాట్లాడే మాట ప్రతిదీ విన్నాను శ్రీకాంత్ గారు. కానీ తను ఎక్కడ కూడా ఒక్క మాట భూముల మీద మాట్లాడలేదు. మాట్లాడకుండా వాళ్ళ గవర్నమెంటు వాళ్ళ లెక్క అది మాట్లాడుతున్నాడు తప్పితే ఇది నిజంగా ఇక్కడ జరిగిన నష్టమేంటి, మంచి ఏంటి, చెడేంటి అని చెప్పేసి వివరించడానికి తనేం ప్రయత్నం చేయలేదు. సరే, మీరు క్వశ్చన్ చేస్తున్నప్పటికి కూడా దాన్ని సైడ్ చేసే ప్రయత్నమే చేస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ విద్యార్థులు చేస్తున్న ఉద్యమాన్ని వీళ్ళు ఏంటంటే సైడ్ ట్రాక్ చేయటం కోసం ప్రతిపక్షాలు చేసినాయని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రెండో విషయం ఏంటంటే ఏఐ ద్వారా ఇంకో దాని ద్వారా క్రియేట్ చేసి వీడియోలు పెడుతున్నారు, ఇవన్నీ ప్రతిపక్షమే చేస్తుందని చెప్పేసి దారుణంగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కడా కూడా ఏవి క్రియేట్ చేసిన వీడియోలు కాదు, అక్కడ నిజంగా జరిగినాయి. ఇప్పుడు మన మహేష్ చెప్పినట్టు అదేవిధంగా ఇతర విద్యార్థులు మాకు తెలిసిన వాళ్ళు కూడా మాట్లాడిన మాతో మాట్లాడారు. అక్కడ జరిగిన డిస్ట్రాయ్ అనేది అసలు ఆగ మేఘాల మీద అత్యంత దారుణంగా మొత్తం బుల్డోజర్లను తీసుకుపోయి పచ్చని చెట్లను నరుకుతుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి కళ్ళు కనపడట్లేదా? కనీసం కనికరం లేదా? నీకు కావాల్సిన వంద ఎకరాలు ఈ నాలుగు వందల ఎకరాల మీద కన్ను పడ్డ తర్వాత ఈ భూమి యూనివర్సిటీదని చెప్పేసి కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా యూనివర్సిటీదని చెప్పేసి మాట్లాడుతున్నప్పటికీ కూడా ఈరోజు మీరు దాన్ని ఒక ప్రాసెస్ చేయకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ ఈరోజు దాన్ని పక్కన నెట్టేయడము, లేకపోతే భూమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి మాట్లాడడం ఎంత విడ్డూరం. నేనేమంటున్నానంటే భూమి ఎక్కడి నుంచి వస్తుంది ఒక యూనివర్సిటీకి? భూమి కేటాయించిందే ప్రభుత్వం.
అవును, central government, that is central university and central government కేటాయిస్తుంది, స్టేట్ గవర్నమెంట్ దానికి ల్యాండ్ అలికేషన్ చేస్తుంది.
once భూమికి అది ప్రతి యూనివర్సిటీకి ల్యాండ్ అలికేషన్ చేస్తుంది.
Of course
ఒక్కసారి అలికేషన్ చేసిన తర్వాత ఖచ్చితంగా అది యూనివర్సిటీ భూమి అవుతుంది. మీరు ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మన ఇందిరాగాంధీ గారు కేటాయించారో దాన్ని ఇమీడియట్గా ఆనాడు మీ ప్రభుత్వం ఏమైంది, ఈనాడు మీ ప్రభుత్వం ఏముంది.
Jalagam Vengalrao.
కానీ ఈరోజు మీరు ఆ దాన్ని అలొకేట్ చేసేసి రిజిస్ట్రేషన్ చేసేసి వాళ్ళది వాళ్ళకి హద్దులు కేటాయిస్తే ఈ సమస్య వచ్చేది కాదు.
ఈ రోజు సమస్యని మీరే క్రియేట్ చేసిండ్రు, మీరే కేటాయించిండ్రు. ఈ రోజు మళ్ళీ నాలుగు వందల ఎకరాల్ని కేటాయించిన దాకా మహేష్ అన్నట్టు వందల వందల కోట్ల రూపాయలు ఈరోజు చేతులు మారబోతున్నాయి. దాంట్లో కీలకంగా రేవంత్ రెడ్డి గారు గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నాడు కాబట్టి దాంట్లో ఒక లెక్క ప్రకారం స్ట్రాటజికల్గా ఖచ్చితంగా దీంట్లో వందల కోట్ల రూపాయలు సంపాదించాలనే ఒక ప్లాన్గా ముందుకెళ్తున్నారు. వీళ్ళు అడ్డగోలు హామీలు ఇవ్వడము, అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టడము, మోసం చేయడము, దగా చేయడము, పైగా ప్రజాపాలన అని చెప్పేసి నమ్మబలకటం. అంటే ఇంత దారుణమైన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. ఇదంతా కూడా ప్రతిపక్షాలు చేసినాయని చెప్పేసి మాట్లాడితే అక్కడ దెబ్బలు తిన్న